హాయ్ అండి, కొయ్యకూర ఓ 3 కట్టలు తీసుకున్నాను. ఇది చుక్కకూర అండి. చుక్కకూర కూడా ఒక్కొక్క కట్ట 20 రూపీస్ అండి. 2 కట్టలు తీసుకున్నాను. ఆకుకూర ఎంత వండుకున్నా సరే అది ఉడికేసరికి కొద్దిగా అయిపోద్ది కదా, అందుకని ఎక్కువ తీసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి చుక్కకూరతో ఏది కలుపుకొని వండినా సరే చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఒకసారి తోటకూర వండాను, ఇప్పుడు కొయ్యకూర వండుతున్నాను. మనం పాలకూర కూడా వేసుకోవచ్చు, చుక్కకూర పాలకూర కూడా బాగుంటుంది. కాకపోతే దాంట్లో టమాటా వేసుకునే బదులు చింతపండు వేసుకుంటే బాగుంటుంది పాలకూర చుక్కకూరలో. నేను ఇప్పుడు వండేది కొయ్యకూర చుక్కకూర. ఒక ఆనియన్ వేసుకున్నాను, ఓ 4 టమాటాలు పెద్ద సైజు వేసుకున్నాను. ఇక చింతపండు అయితే వేయలేదు, చుక్కకూర పుల్లగానే ఉంటుంది కదా, అందుకని ఈ టమాటా పులుపు సరిపోతుందని వేసుకోలేదు. కరివేపాకు వేసుకుంటున్నాను. ఉడికేటప్పుడే కరివేపాకు వేసుకుంటే మనం పప్పు గుత్తుతో ఇట్లా అనేటప్పుడు మెత్తగా అయిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎల్లిగడ్డ వేసుకున్నాను ఒక 4-5 రెబ్బలు, పసుపు, కారము, సాల్టు. చాలామంది ఉడికేటప్పుడు సాల్ట్ వేయరు, కానీ వేస్తే జల్దీ ఉడుకుద్దండి. వాటర్ గ్లాసుడు పోసుకున్నాను. పప్పులో కూడా సాల్ట్ వేస్తే ఉడకదు అని చాలామంది లాస్ట్లో వేస్తుంటారు, కానీ పప్పులో కూడా నేను ఫస్టే వేసేస్తాను. ఉడుకుద్దండి, ఎందుకు ఉడకదు? మనకి ఇంకా ఉడకదు అనే డౌట్ ఉంటే ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే తొందరగా ఉడికిపోద్ది. చూసారు కదా, ఒకసారి కలిపి మళ్ళీ పెట్టుకున్న మూత చక్కగా ఉడికిపోయిందండి. సైడ్కి దింపేసుకొని పోపు అయితే వేసుకుంటున్నాను. పప్పు వేసి వండే కంటే కూడా ఒట్టి ఆకుకూరే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయని వాళ్ళు చేయండి. పోపు గరిటె పెట్టుకొని శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. కొద్ది మెంతులు, జీలకర్ర, వాము, వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చీలు వేసుకొని లాస్ట్లో కాస్త ఇంగు వేసుకోవాలి. పప్పు అయినా ఒట్టి ఆకుకూర అయినా ఏదైనా పచ్చడి అయినా మనము ఇంగ వేసుకున్నట్టయితే చాలా మంచిదండి. టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తి పెరగాలంటే ఇంగువ అనేది వాడుతూ ఉండాలి వాళ్ళకి వంటల్లో. ఇప్పుడు మనం వేసే వంటలు వాళ్ళకి తినబెట్టినట్టయితే జ్ఞాపక శక్తి పెరుగుద్ది ఇంగువతోని, చాలా మంచిదండి. ఇలా కవ్వం పెట్టుకొని ఇలా ఆకుకూర అంతా కూడా మెదుపుకోవాలి పప్పు గుత్తితోనైనా సరే. చూసారు కదా, మెత్తగా అయిపోతుంది. నాకు ఈ కుండలో వండేటప్పుడు భయం అవుతూ ఉంటుంది, ఎందుకంటే గరిటె పెడితే పగిలిపోద్దేమో, ఈ కబంతో గట్టిగా అడిసానంటే పగిలిపోద్దేమో అని భయం అవుతూ ఉంటుందండి. అందుకనే స్లోగా పై పైనే అలా చేసి దింపడం అయితే జరుగుతుంది. కానీ కుండలో నుంచి ఇంకో దాంట్లో షిఫ్ట్ చేయవలసిన అవసరం అయితే ఉండదు, అలానే అయ్యే వరకు కూడా దాంట్లో పెట్టేయచ్చు. అదే అల్యూమినియం అనుకోండి, వెంటనే స్టీల్ దాంట్లోకి నేను పోసేస్తూ ఉంటాను, అందులో ఉంచను ఎక్కువసేపు. మట్టిదైతే కొంచెం పర్లేదు అనిపిస్తుంది నాకు. చాలా టేస్ట్ అయితే బాగుందండి. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.